హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? చూసారుగా మార్నింగ్ మనకి పొద్దు పొద్దున్నే ఏంటంటే మంచి లొకేషన్లో నేనైతే వీడియో అనేది తీసానండి. ఇది తమ్ముడు వాళ్ళ ఇంట్లో అన్నమాట. సో ఇక్కడ పిచ్చుకలు అలాగే సౌండ్స్ బాగా నచ్చి నేనైతే కాసేపు వీడియో తీశాను. సో ఇక్కడ ఏంటంటే ఇంకా కొబ్బరి అలాగే బెల్లంతో పల్లీలు వేసి kudumulu చేస్తుంది మరదలు. నాకైతే చాలా బాగా నచ్చాయండి, ఒకసారి ట్రై చేసి చూడండి. వాళ్ళు ఎప్పుడైనా ఇలా చేసుకుంటారంట. ఇంకా మార్నింగ్ అయితే మేము టిఫిన్ చేసాము. ఇంకా తర్వాత చిన్నగా ఇవైతే చేస్తుందన్నమాట. టేస్ట్ మొత్తం చాలా చాలా బాగా నచ్చాయి. కొబ్బరి, పల్లీలు అలాగే బెల్లం అన్నమాట. సో ఇంకా బెల్లం అయితే చాలా మంచిది కదా. సో ఇలా మొత్తం చేసి ఇంకా ఆవిరికి మనకి సేమ్ ఇడ్లీలు ఎలా ఉడకబెడతామో అలా అనమాట. ఇక్కడ చూసారు కదా, రెడీ అయిపోయాయి వేడివేడిగా. సో చాలా బాగా నచ్చాయండి. నేనైతే ఇంకా నాకు నచ్చి తినేసాను టూ త్రీ అలా. సో లోపల మనకి ఉడకడం కూడా చాలా బాగా ఉడికింది, టేస్ట్ కూడా చాలా బాగుందన్నమాట. ఒకసారి ఓపెన్ చేసి చూద్దాము. దీన్ని ఓపెన్ చేయగానే లోపల మనకి అసలు చూడగానే తినాలనిపించింది. స్మెల్ కూడా చాలా బాగా వచ్చిందండి. ఇక పల్లీలు అలాగే బెల్లం కొబ్బరి ఫ్లేవర్ మాత్రం సూపర్గా ఉంది. ఈసారి ట్రై చేసి చూడండి. బియ్యం పిండితో అయితే చేసిందనమాట. ఇంకా మనం సజ్జలతో కూడా చేసుకోవచ్చు. సో ఇంకా మా అల్లులతో అయితే ఇంకా మేమైతే ఆడుకున్నాం అనమాట. వీడు ఏంటంటే ఇంకా మధ్యలోడు. సో ఇక్కడ వీడియో తీస్తుంటే కావాలని అసలు చూడ కూడా చూడట్లేడు అనమాట. ఇంకా వీళ్ళైతే పాటలు వచ్చినాయి అంటే ఖచ్చితంగా డ్యాన్స్లు అయితే చేస్తారు. ఇక చిన్నోడైతే మంచి డ్యాన్స్ అయితే చేస్తాడనమాట. ఏ సాంగ్ పెట్టినా కూడా ఖచ్చితంగా డ్యాన్స్ చేస్తాడు చిన్నోడైతే. సో బాగా చేస్తాడండి, నాకైతే బాగా నచ్చుతుంది. అలాగే వీళ్ళ దగ్గర ఉన్న అలవాటు ఏంటంటే రిమోట్ మాత్రం అస్సలు వదలరు. ఆ రిమోట్ తీసుకున్నాం అనుకోండి ఇంక ఏడవడే అన్నమాట. సో ముగ్గురు అలాగే ఉన్నారు, ఖచ్చితంగా వాళ్ళ దగ్గర కంపల్సరీ ఉండాల్సిందే. సో ఇక్కడైతే ఇంకా chicken అయితే చేసింది, చూసారుగా నోరూరుతుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉందన్నమాట. ఇంకా మేమైతే తినడానికి రెడీగా ఉన్నాము.
ఇంక ఈవినింగ్ అయితే park కు వచ్చామండి. చాలా ప్రశాంతంగా ఉన్నది ఈ park అనేది. మేము ఇప్పటికీ టూ టైమ్స్ అయితే వచ్చాము. ఈవినింగ్ టైంలో చూసారుగా వెదర్ మాత్రం చాలా కూల్ కూల్గా ఉంది. ఇంక ఇక్కడైతే చాలామంది పిల్లలు పెద్దవాళ్ళందరూ ఇంకా పిల్లలైతే ఆడుకుంటున్నారు, పెద్దవాళ్ళు ఇంకా వాకింగ్ చేస్తూ సరదాగా అయితే పిల్లల్ని ఆడిపించుకుంటూ ఉంటున్నారు అనమాట.
Welcome
so మా చెర్రి మా వారు అప్పుడే వచ్చారనమాట. మేము ముందు వచ్చేసామండి. అదే టెన్త్ క్లాస్ గెట్ టుగెదర్ ఉందనేసి నేను మా పాప వచ్చాము. తర్వాత ఇంక ఇద్దరు వచ్చారు. ఇక ఇక్కడ రాగానే చూసారు కదా, ఇంకా మా వాళ్ళు అయితే welcome మామ అని చెప్పారు. ఇక్కడ పిల్లలు అయితే ఇంకా ఇంకా ఫోన్ తోటి ఆడుతున్నారు.
బాయ్స్ బాయ్స్
నువ్వే వస్తావు. నోరా ఈడు.
డాడీ కింద మంది బాయ్స్ చూస్తారు.
అమ్మ ఎడికి పోయింది?
అమ్మాయి
ఎడిపోయినావు? అరే ఏడు గెలిచాం బ్రో. ఇది పెద్ద బోల ఉందిరా.
ఎవరికి? వీడికా? లక్కీ గాడికా? వాడేమనుకుంటున్నావు? హెల్దీ పర్సన్ వాడు.
అరే ఆడు
నాకు
అమ్మ ఇది పెద్ద బోల ఉంది బ్రో.
దా దా గట్టిగా.
ఏ రియల్.